melyna seeds రైతు సోదరులకు నమస్కారం అండి. melyna seeds వారి chandana మూడు వందల ముప్పై ఆరు అనే బెండా రకం రైతు వేయడం జరిగింది. అయితే ఈ వెరైటీ ఎలా ఉందో కొన్ని విషయాలు ఈ విత్తనం గురించి రైతుని తెలుసుకుందామండి, ఎలా ఉందో. నమస్కారం అన్న, మీ పేరన్నా?
నమస్తే. మురళి.
మురళి. మీ ఊరు పేరు?
కొండపల్లి, gadwal మండలం,
కొండపల్లి. మీ మండలం? gadwal మండలం. మీ జిల్లా?
జోగులాంబ gadwal జిల్లా.
జోగులాంబ gadwal జిల్లా. మీరు ఇక్కడ ఏ కంపెనీ వెరైటీ వేశారండి?
melyna కంపెనీ మూడు వందల chandana మూడు వందల ముప్పై ఆరు.
melyna కంపెనీ. విత్తనం పేరు? మూడు వందల ముప్పై ఆరు. ఈ రకం ఎలా అనిపిస్తుంది మీకు?
పంట బాగా వచ్చింది. కోతలు ఇప్పటికి పదహైదు కోతలు అయింది అయింది పంట అయితే రేటు మేలే.
పదహైదు కోతలైంది. బాగుంది. మీరు ఎన్ని ప్యాకెట్లు తెచ్చేసుకున్నారు?
రెండు ప్యాకెట్లు, రెండు అర్ధ కిలో.
రెండు ప్యాకెట్లు, అర్ధ కిలో అర్ధ కిలో తెచ్చేసుకున్నారు. అర్ధ కిలో తెచ్చేసుకున్న తర్వాత మీకు మొలక శాతం ఎలా వచ్చింది?
మొలక శాతం కూడా బాగా మొలిచింది. విత్తనం ఒక్కటి కూడా గ్యాప్ పడినట్టు మొలిచింది మొలిచింది
గ్యాప్ పోనట మొలిచింది. మీకు మొక్క ఎదుగుదలప్పుడు ఏమైనా ఇబ్బందులు జరిగిందే?
ఏమి ఇబ్బంది ఏమైతే ఇబ్బంది కాలే, చచ్చిపోవడం లేదు, తెగులు లేదు, ఏం లేదు, ఏం లేదు, బాగా వచ్చింది.
చెట్లు చచ్చిపోవడం కానీ ఏదైనా రోగం కానీ? ఏం లేదు, బాగా వచ్చింది. ఎన్ని రోజులకు కటింగ్ వచ్చింది? వచ్చు మనకు ఫస్ట్ కోత ఎన్ని రోజులకు వచ్చింది?
నెల లోపల వచ్చింది. నెల అంటే పదహైదు రోజులు, నలభై ఐదు రోజులు
నలభై ఐదు రోజులకు వచ్చింది. నలభై ఐదు రోజులకు మనకి బెండ కటింగ్ అనేది వస్తుంది, వచ్చింది.
ఇంకా వచ్చింది.
సో ఇప్పటికి ఎన్ని కోతలు అయింది?
ఇప్పటికి పదహైదు కోతలు అయిందంటే పదహైదు కోతలు బాగా కొమ్మ బాగా తాగింది,
పదహైదు కోతలు అయింది. మీకు కోత కోతకి ఏమైనా బాక్స్ పెరిగిందే?
పెరుగుతుంది, పెరుగుతుంది, కోత కోత పెరుగుతుంది.
పెరుగుతుంది కోత కోతకి. మీకు ఒక చెట్టుకి ఎన్ని పంగలు వచ్చినాయి? సైడ్ బ్రాంచెస్
సైడ్కి ఐదు ఆరు కొమ్మలు పైన వచ్చినాయి సార్.
ఐదు ఆరు కొమ్మలు వచ్చినాయి.
ఐదు ఆరు కొమ్మలు పైన వచ్చినాయి.
మీకు ఒక్క చెట్టుకి తెంపినప్పుడు ఎన్ని బెండకాయలు పడుతున్నాయి?
ఐదు ఆరు కో పడుతున్నాయి, ఐదు ఆరు బెండకాయలు పడుతున్నాయి
ఐదు ఆరు బెండకాయలు పడుతున్నాయి ఒక చెట్టుకి. మీకు అయితే వేరే వెరైటీతో పోలిస్తే మనకు ఒక ఒక చెట్టుకి ఒకటి రెండు బెండకాయలు పడుతుంది.
పడుతున్నాయి.
మనకు ఒకటే చెట్టుకే నాలుగు ఐదు బెండకాయలు వస్తున్నాయి.
నాలుగు ఐదు పడుతున్నాయి పడుతున్నాయి.
బాగుంది కదా ఈ వెరైటీ అయితే.
బాగుంది, బాగుంది వెరైటీ బాగుంది.
మీకు రైతులకు సోదరులకు కూడా చెప్పుకోవచ్చు ఈ వెరైటీ.
చెప్పుకొనవచ్చు చెప్పుకొనవచ్చు సార్, ఏమైతే ఇబ్బంది లేదు.
దీనివల్ల అయితే ఏమి ఇబ్బంది లేదు,
పంట బాగా వస్తుంది.
పంట బాగా వస్తుంది,
పెరుగుదల కొమ్మ చెట్టు పెరగకున్నా కానీ కొమ్మ బాగా తాగుతుంది, కోత బాగుంది, బాగుంది, పెరుగుదల కూడా బాగుంది.
పెరుగుదల కూడా బాగుంది. నీకేమన్నా తెంపడానికి ఏమన్నా ఇబ్బంది అనిపిస్తుందే?
ఏం ఇబ్బంది అయితే లేదు, ఇబ్బంది అయితే ఏం లేదు.
ఇబ్బంది అయితే ఏం లేదు. పూత ఫ్లవరింగ్ అని ఎట్లా అనిపిస్తుంది మీకు?
పూత గీత బాగుంది సార్.
ఫ్లవరింగ్ ఏం మందు అయితే కొట్టట్లేదు,
ఏం పెద్దగా దోమ మందు అవి నల్లి మందు కొడుతున్నాం, అదే అదంతా కదే వస్తుంది సార్.
ఒక దోమ మందు అది నల్లి మందు ఒకటి కొడుతున్నావు. ఫ్లవరింగ్ అదంతా కదే వస్తుంది. ఏమన్నా మీరు మందులు స్ప్రే చేస్తున్నారు ఫ్లవరింగ్? మీరు ఎన్ని సంవత్సరాల బెండాయి బట్టి?
ఈ సంవత్సరం కొత్తగా
ఈ సంవత్సరం కొత్తగా వేసినారు. కొత్తగా వేసినా మీకు ఈ వెరైటీ ఎలా అనిపిస్తుంది?
ఈ రేటు పండియాలనే పెట్టినాను ఈసారి. పంట అయితే బాగా వస్తుంది, బాగుంది.
బాగుంది. మీకు ఈ ఒకవేళ మళ్ళీసారి ఏమన్నా బెండ వేయాలనుకుంటే ఈ వెరైటీ వేస్తారా?
ఇదే వెరైటీ వేయాలి, ఇదే వెరైటీ వేయాలి.
ఇదే వెరైటీ వేస్తారు. రైతు సోదరులకు కూడా చెప్పగలుగుతారు మీరు ఇది బాగుందని. మీ ఊర్లో కానీ ఎవరన్నా అడిగితే బెండ ఎలా ఉందంటే బాగుందని చెప్పగలుగుతారు పక్కా.
చెప్పగల బాగుంది, బాగా చెప్పగలుగుతాం పక్కా.
మనకు చూడండి రైతు సోదరులారా, మనకు వచ్చేసి melyna seeds వారి chandana మూడు వందల ముప్పై ఆరు అనే బెండ రకం రైతు వేయడం జరిగింది. అయితే ఈ వెరైటీ మనకు అన్ని విధాలుగా బాగుందని రైతు చెప్తున్నాడు. మనకు దాదాపు వచ్చేసి ఇదా దగ్గర దగ్గర కటింగ్ వస్తుందండి. మనకు గ్యాప్ అయితే రెండేళ్ళే ఉంది ఇది గ్యాప్.
బాగుంది. రెండు
మనకు దగ్గర దగ్గరనే కటింగ్ వచ్చేస్తుంది.
వస్తుంది,
బెండకాయ స్మూత్ కానీ ఫ్లవరింగ్ కానీ బాగుందన్నమాట.
బాగుంది,
మీకు ఈ వెరైటీ అయితే బాగుంది కదన్నా.
బాగుంది. వేరే ఈ వెరైటీ బాగుంది, అందరు చెప్పుకోవాల్సింది వస్తుంది.
రైతు సోదరులకు అందరికి చెప్పుకోవచ్చు. ఓకే, ధన్యవాదములండి.